హలో అండి, నమస్తే. Welcome to our channel. Terrace మీద చూడండి కారబంతి పూలు ఎంత చక్కగా పూసాయో. ఇవి వచ్చేసి నేను కొమ్మలు గుచ్చినవండి. ఒక చిన్న కొమ్మలు అలా గుచ్చేస్తే చక్కగా గ్రో అయ్యాయి చూడండి. చెట్టు నిండా పూలైతే ఎంత బాగున్నాయో. పచ్చని చెట్టు మీద ఎర్రగా అలాగే లైట్ ఎల్లో షేడ్లో మంచి కారబంతి పూలు అయితే భలే పూసాయండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది చెట్టు దగ్గర నిలబడితే. అలాగే ఒక చిన్న డబ్బాలో కూడా వేసాను చూడండి. ఒకే కొమ్మ ఎంత చక్కగా అయితే వచ్చాయో పూలు. సీజన్ కదా, చాలా బాగా అయితే పూసాయండి. అయితే ఇప్పుడు వచ్చేసి నేను menthulu చల్లేసి వంకాయ మొక్కల్ని రీప్లాంటింగ్ చేద్దామని అయితే వచ్చానండి. ఇవి సిమెంట్ పనికి వాడినటువంటి బొచ్చులు అనమాట. ఆల్రెడీ ఒకసారి వీటిలో నేను menthulu చల్లాను. అయితే నాలుగైదు బొచ్చెల్లో చల్లితే రెండు బొచ్చెల్లో మాత్రమే చక్కగా వచ్చాయండి. ఇంకా మిగతా అన్నీ కూడా ఎలుకలు కొరికేసాయి కింద పెట్టేసరికి. అందుకోసం అని చెప్పేసి ఇలాగా ఆ చిన్న గోడ మీదకైతే పెట్టేసానండి. మళ్ళీ ఇవి మొన్న హార్వెస్ట్ చేసిన వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈ బొచ్చెల్లోనికి మెంతులు విత్తనాలు చల్లుదామని చెప్పి అయితే వచ్చేసానండి. అలాగే ఇక్కడ vankaya mokkalu నారు పోసానండి. గింజలు చల్లితే ఇలాగైతే వచ్చాయన్నమాట. ఇంకా వాటికి ప్లేస్ సరిపోదేమో అని చెప్పేసి పెద్దగా పెరిగిన మొక్కలను అయితే ఉంచేసి చిన్నగా ఉన్న కొన్ని మొక్కలను తీసేసి మళ్ళీ వేరే పాట్లోనికైతే రీప్లాంటింగ్ చేద్దామనేసి చూస్తున్నానండి. ఏవైనా పాట్స్ ఖాళీగా ఉంటే వాటిలోనికైతే నాటుదామని చెప్పేసి. ముందైతే ఇంకా వీటిని మనము తీయాలంటే అవి కొంచెం నానాలి కదా. ముందైతే వాటికి కొన్ని వాటర్ని అయితే పట్టి పోసేద్దామండి. వాటర్ని పోసేసి మనము ఈ menthulu అవి చల్లుకునేలోగా కొంచెం నానుతాయి. అప్పుడు మొక్కల్ని మనం తీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకోసమని కొన్ని వాటర్ని అయితే తీసుకెళ్ళి ఆ వంకాయ మొక్కలకు పోస్తాను. ఇక్కడ దారిలో కూడా చూడండి, సన్యా చెట్టు దగ్గర కూడా ఒక చిన్న కొమ్మకి ఎంత చక్కగా అయితే బంతి పూలు వచ్చాయో. ఇక వాటర్ని అయితే పోసేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ రెండు మూడు చెట్లకైతే పూతలు కూడా పడుతున్నాయి. ఇంకా నీళ్ళు పోసామంటే కొంచెం నానుతాయి. తర్వాత మనం తీసి వీటిని రీప్లాంటింగ్ చేసుకోవచ్చు. చూడండి పూతలు చక్కగా వస్తూ ఉన్నాయి. మరి ఏ వంకాయలో తెలియదండి, ఇవి నాలుగైదు రకాలైతే కలిపి చల్లేసాను నేను. ఓకే అండి, ముందైతే ఇంకా ఆ వంకాయ మొక్కలకు వాటర్ పోసాం కదా, అవి నానేలోగా మనం మెంతులను అయితే చల్లుకుందామండి. ఇది వచ్చేసి కిరాణా షాపులో తెచ్చుకుంటాం కదా మనము, ఆ మెంతులేనండి. కిచెన్లో కానీ తెచ్చుకుంటాం కదా చక్కగా. వీటిని అయితే నేను వేస్తూ ఉంటానండి, బాగానే వస్తాయి. త్రీ డేస్కే మొలకలు అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంక ఈ బొచ్చులోనికి మట్టిని కలబెట్టి ఈ విధంగా అయితే menthulu చల్లుతున్నానండి. మనం ఈజీగా పెంచుకునే ఆకుకూర ఏదైనా ఉందంటే అది మెంతులేనండి. చక్కగా మూడో రోజుకే మొలకలు వచ్చేస్తాయి. మనకు వన్ వీక్ టెన్ డేస్లో చక్కగా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. హెల్తీ కదా, మనం ఇంట్లోనే ఆర్గానిక్గా ఇలాగ ఆకుకూరలు పండించుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే హార్వెస్ట్ చేయగానే వెంటనే మనం వండుకొని తింటాం, అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మనకి దొరుకుతాయి. ఓకే అండి, ఇంక ఇలాగైతే మెంతులను చల్లేసిన తర్వాత ఆ menthulu విత్తనాలు మనకి ఆ గింజలు ఏవైతే ఉన్నాయో కనిపించకుండా పైనుంచి ఇలాగా మట్టిని మనం కవర్ చేసేయాలండి మొత్తం అంతా కూడా. అంటే గింజ అనేది మనకి కనపడకూడదు. అలానే మొత్తం మట్టి ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేయాలన్నమాట. లైట్గా జస్ట్ అలాగ ఒక లేయర్ లాగా వేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఈ విధంగా అయితే మట్టి మట్టి అంతా కూడా menthulu కనిపించకుండా అయితే ఇలాగా వేసేసానండి. వేసేసిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ని అయితే చల్లుకోవాలి. ఆల్రెడీ నేను ఇంతకుముందు నాలుగైదు బొచ్చల్లో వేసానండి. అట్లాగా ఒక ఒకదాని తర్వాత ఒకటి హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అని. కానీ ఇంకా ఎలుకలు పాడు చేస్తున్నాయని రెండిట్లో మాత్రమే వేసాను. ఇంక ఇలాగ మట్టి లేయర్ లాగా వేసేసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే చల్లుతున్నానండి. ఇలాగ వాటర్ని చల్లిన తర్వాత మనం గమనిస్తే కొన్ని menthulu ఇలా బయటికి కనిపిస్తూ ఉంటాయండి. అలా చూసుకొని వాటిని మనము వేలుతోటి ఇలాగా మట్టిలోనికైతే గుచ్చేసామంటే చక్కగా మళ్ళీ అవి లోపలికి నాటుకున్నట్లుగా అయిపోతాయి. ఇలాగ అంతా కూడా ఇక మనకి ఈ విత్తనం చల్లిన దగ్గర నుంచి చిన్న చిన్న మొలకలు వచ్చేంత వరకు కూడా వాటర్ని ఇలాగ జాగ్రత్తగా అయితే ఇస్తూ ఉండాలండి. కొంచెం ఇలాగ కల్లాపు చల్లినట్లుగా ఇలాగ స్ప్రింకిల్ చేసినట్టుగా కానీ, లేదంటే వాటర్ బాటిల్ మూతకు కూడా హోల్స్ని పెట్టేసుకొని మనం ఇలాగ స్ప్రే లాగా కూడా చల్లుకోవచ్చు అనమాట. ఏ విత్తనాలైనా సరే వేసేసిన తర్వాత ఇలాగైతే చల్లేసి ఆ menthulu ఏవైతే మళ్ళీ బయటికి కనిపిస్తున్నాయో వాటిని అయితే ఇలాగ మట్టితోటైతే కవర్ చేసేసానండి. ఓకే అండి. ఇంక ఇలాగ ఒక టబ్బులోనికైతే వేసేసాను. చాలా ఈజీగా అయితే వస్తున్నాయండి. కాకపోతే ఎలుకలు పాడు చేస్తున్నాయి. మరి గార్డెన్లోనికి ఎలుకలు రాకుండా ఉండాలంటే ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి నాకు. ఓకే అండి. ఇంకా ఈ టబ్బులోనికైతే వేసేసిన తర్వాత అక్కడ ఇంకొక టబ్బు రెడీ చేసి పెట్టాం కదా, అందులో కూడా చల్లుదామని చెప్పేసి తీసుకుని వెళ్తున్నాను. ఎలుకలండి ఎక్కడ చెట్లు ఉంటే అక్కడికి వచ్చేస్తున్నాయి. టెర్రస్ మీద కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయండి. అసలు ఎట్లాగా వాటిని ఇది చేయాలో తెలియట్లేదు. ఓకే అండి. ఇంకా ఈ టబ్బులోనికి కూడా ఇది బాగా మట్టి అయితే డ్రై అయిపోయింది. ఇందులో ధనియాలు చల్లారండి. ఈ ధనియాలు కూడా చక్కగా మొలకలు వచ్చాయి, కానీ వచ్చిన మొలకలు వచ్చినట్టు ఎలుక తినేసింది. ఇది ఇప్పుడైతే చాలా డ్రైగా ఉందని చెప్పేసి కొన్ని వాటర్ని అయితే ఇలా చల్లుతున్నాను. ఇది రెడ్ సాయిల్ కాబట్టి వాటర్ తగలగానే మనకి మెత్తబడిపోతుందండి. చాలా చక్కగా అయితే మనం సీడ్సే కానీ మొక్కలు కానీ బాగా పెట్టుకోవచ్చు. ఇలాగ వాటర్ని చల్లేసిన తర్వాత కొంచెం మట్టి అయితే నానట్లుగా అవుతుంది కదా. ఇప్పుడు ఏదైనా ఒక స్టిక్ కట్టెపుల్లని ఏదైనా తీసుకొని మట్టిని అయితే లూజ్ చేసుకుందామండి. ఇట్లాగా మట్టిని అయితే ఇంకా వెంటనే నానిపోయింది చూడండి, గట్టిగా ఉంది కదా. కొంచెం వాటర్ వేయగానే చక్కగా మనకైతే నానిపోయింది మట్టి. ఇలాగా స్టిక్ తోటి చూడండి గీతలు గీస్తుంటే చక్కగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లాగా మట్టిని అంతా కూడా లూజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బొచ్చులోనికి కూడా మనము మెంతులను చల్లుకుందామండి. ఈ menthulu అనేవి మనము కొంచెం బాల్కనీలో కొంచెం ప్లేస్ ఉన్నా కానీ వాటర్ బాటిల్లో కూడా కొంచెం అంత సాయిల్ వేసేసి ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఈజీగా మనం పెంచుకోదగిన ఆకుకూర అనమాట menthulu అనేది. మిగతా మొక్కల కన్నా కూడా, మిగతా ఆకుకూరల కన్నా కూడా దీన్ని చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చు. ఓకే అండి. ఇంక ఈ విధంగా అయితే మట్టిని బాగా ఇలాగ స్టిక్ తోటి లూజ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనికైతే మెంతుల్ని వేసేస్తున్నాను. ఓకే అండి. మెంతుల్ని చల్లేసిన తర్వాత ఈ menthulu కనపడకుండా రెడ్ సాయిల్ని వేసేసుకొని మళ్ళీ పైనుంచి వాటర్ని అయితే చల్లుకోవడమేనండి. ఈ ఈసారి నేను ఈ మెథడ్లో వేసాను, కానీ నెక్స్ట్ వేసేప్పుడు నేను ఇంకోలాగా వేద్దాం అనుకుంటున్నానండి. ఎంటీ స్టమక్ తోటి మనం menthulu నానబెట్టిన నీళ్ళు తాగితే హెల్త్కి మంచిది అంటారు కదా, అలాగే ఈసారి నుంచి నైట్ menthulu నానబెట్టేసుకొని ఆ వాటర్ని తాగేసి సోక్ చేసిన menthulu ఉంటాయి చూడండి, ఆ menthulu కూడా తినొచ్చు అంటే హెల్త్కి మంచిది, షుగర్ అవి రాకుండా ఉంటాయి, ఒకవేళ ఉన్నా కూడా కంట్రోల్లో ఉంటుందంటారు.
ఫైబర్ అనేది ఉంటుంది కదా ఈ మెంతుల్లో, మనకి డైజెషన్ కూడా బాగుంటుంది ఎంటీ స్టమక్తో ఈ menthulu నానబెట్టి నీళ్ళు తాగినా, అలాగే మెంతుల్ని తిన్నా కూడా అనేసి. అలా నానబెట్టిన తర్వాత వాటిని తాగేసి ఆ నానబెట్టిన menthulu ఉంటాయి చూడండి, వాటిని తీసుకొచ్చి చల్లుతానండి ఈసారి. అలా చల్లేటప్పుడు కూడా మీకు మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా వేరే బొచ్చులు ఉన్నాయి కదా వాటిలో కానీ, లేదంటే ఇవి మొలకెత్తిన తర్వాత వీటిని హార్వెస్ట్ చేస్తాను చూడండి, అప్పుడైనా సరే చల్లుతాను. ఓకే అండి, ఇలాగ వాటర్ చల్లిన తర్వాత కనిపించిన menthulu మళ్ళీ మట్టిలోకి అయితే గుచ్చేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మనము ఈ వంకాయ మొక్కలను అయితే రీప్లాంటింగ్ అయితే చేసుకుందామండి. ముందు పాట్స్ అయితే రెడీ చేసుకుందాం. మొక్కలు పీకిన తర్వాత కాకుండా ఇక్కడ ఒక రెండు టబ్బులు, అక్కడ ఒక టమాటా మొక్క ఉంది కదా అక్కడ ఒకటి, అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి ఒక క్యారెట్ విత్తనాలు అయితే చల్లానండి. చాలా రోజులు అయిపోయింది, ఇంకా నేను మర్చిపోయాను. అవి క్యారెట్లు తయారైపోయి మళ్ళీ ఇలాగ పీలగా అయితే అయిపోయాయి అనమాట. చూడండి, లాగానే వరకునే వచ్చేసింది. గుబురు గుబురుగా వేర్లు అయితే ఉన్నాయి కానీ క్యారెట్ అయితే లేదండి. అంటే మనం ఇన్ టైంలో తీయకపోతే ఇంక ఇట్లాగా పుచ్చిపోయినట్టుగా అయిపోతుంది అనమాట, పీలగాను కుళ్ళిపోయినట్టుగా అయితే అయిపోతుంది చూడండి. ఇంకా దీనికి ఇంకా బకెట్ కూడా వేస్ట్ అని చెప్పేసి ఇంకా ఉన్నటువంటి క్యారెట్ని అయితే తీస్తున్నాను నేను. మనము టయానికి మనం వీటిని హార్వెస్ట్ చేసుకోవాలండి, ఈ దుంపలు ఏవైనా సరే. ఇవి వచ్చేసి చాలా రోజులు అయిపోయింది, ఇక నేను చూసుకోలేదు. చూడండి ఇట్లాగా బాగా పీలగా అయితే అయిపోయిందనమాట. ఇంకా వీటన్నిటిని కూడా ఇంక ఇలాగ తీసేస్తున్నానండి. ఇంకా బకెట్ ఎందుకు ఊరికే వేస్ట్గా, ఇంకా అందులోనికైతే vankaya mokkalu గుచ్చుదామని చెప్పేసి మట్టి మొత్తం తీసి చూసినా కూడా వేస్ట్ అండి. ఇంకా అసలు ఆ క్యారెట్ అయితే పనికిరాదనమాట, కుళ్ళిపోయినట్లుగా అయిపోయింది. ఆకులు మాత్రం పచ్చగా బాగానే వచ్చాయి చూడడానికి. చూడండి క్యారెట్ ఎలా కుళ్ళిపోయిందో దుంప. ఇవి చూడడానికి మాత్రము ఇవి కొత్తిమీర ఆకుల్లాగా అయితే ఉన్నాయండి ఈ క్యారెట్ ఆకులు అనేవి. చూసారు కదా, ఇలా క్యారెట్ అయితే కుళ్ళిపోయింది. ఇంకా ఆ మొక్కలన్నిటిని అయితే తీసేసాను. ఇంకా నాలుగైదు దుంపలు అయితే ఉన్నాయి, ఇంకా వాటిని తీసేసి ఇంకా పిచ్చి మొక్కలన్నీ కూడా పీకేసి చూడండి. ఈ బకెట్ వచ్చేసి నేను మొత్తం ఫస్ట్లో మట్టే ఫిల్ చేశానండి, మొత్తం గార్డెన్ సాయిల్ అనమాట. పైన మాత్రం కొంచెం కిచెన్ వేస్ట్ ఇలా వేసేసాను. ఇంక ఇప్పుడు నేను బకెట్ మొత్తం మట్టి అంతా కూడా తీసేసి కొంచెం కిచెన్ వేస్ట్ మట్టితోటి మనం కవర్ చేసుకున్నామంటే, ఈ బకెట్ని ఫిల్ చేసుకున్నామంటే చక్కగా మట్టిలో పోషకాలు అనేవి ఉంటాయండి. కిచెన్ వేస్ట్ మంచి బలం కదా మొక్కలకి, అందుకని చెప్పేసి ఫస్ట్ దీంట్లో నేను మొత్తం మట్టే వేసానని చెప్పేసి ఇంకా ఇవి తీసేసిన తర్వాత మట్టినంతా కూడా కిందకి వేస్తున్నానండి. బకెట్లో ఉన్న మట్టినంతా కూడా తీసేసి ఆ వారం కిచెన్ వేస్ట్ అంతా నేను అట్టి పెట్టానండి. ఇంకా కిచెన్ వేస్ట్ని మనం మొక్క మొదట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ పాట్ని రెడీ చేసుకునేటప్పుడు ఒక లేయర్ మట్టి అలాగే ఒక లేయర్ కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత మొత్తం మట్టే ఉందండి, ఫస్ట్లో ఫిల్ చేసినటువంటి బకెట్లు అనమాట ఇవి. ఇంక ఈ మట్టి అంతా కూడా ఇలాగా మొత్తం దిమ్మరిచ్చేసాను. బకెట్ ఇలాగ బోర్లు ఇచ్చేస్తే మొత్తం అంతా కూడా వచ్చి పడేసింది. ఇంక ఇప్పుడు దీంట్లో అడుగున ఆల్రెడీ నేను డ్రైనేజ్ హోల్స్కి అయితే రాళ్ళనైతే అడ్డు పెట్టానండి. టైల్స్ రాళ్ళు ఉంటాయి కదా అవి పెట్టాను, అదిగోండి అవి కూడా వచ్చేసాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ వాటిని మళ్ళీ ఆ హోల్స్కి అయితే పెట్టేసుకొని, డ్రైనేజ్ హోల్స్ కంపల్సరీగా మనం పెడతాం కదా, ఇవి పెట్టలేదంటే వాటర్ మొత్తం ఓవర్ ఫ్లోట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇట్లా కొంచెం అడ్డు పెట్టుకున్నామంటే వాటర్ అనేది ఎక్స్ట్రా వాటర్ మొత్తం అంతా రాకుండా కొన్ని మొక్కలకైతే అందుతాయి. ఇంక ఇట్లా రాళ్ళనైతే పెట్టేసుకొని కొంచెం అడుగున మట్టినైతే వేస్తున్నాను. ఇదంతా కూడా గార్డెన్ సాయిల్ అనమాట.
రెడ్ సాయిల్ ఇది వాటర్ తగలగానే మెత్తగా అయిపోతుందండి. ఒకరోజు వాటర్ పోతే పోయకపోతే కూడా అంతే గట్టిగా అయితే అవుతుంది. ఓకే అండి. ఇంక ఈ విధంగా అడుగున కొంచెం మట్టిని అయితే వేసేసిన తర్వాత కిచెన్ వేస్ట్ని అయితే అట్టి పెట్టానండి. ఆ వారంలో కిచెన్ వేస్ట్ అంతా కూడా తీసుకొచ్చాను టెర్రస్ మీదకి. ఇంకా కిచెన్ వేస్ట్ అంతా కూడా తీసుకెళ్తున్నాను. ఇందులో కూరగాయల తొక్కులు, అలాగే గుడ్డు పెంకులు, అరటిపండు తొక్కులు ఉన్నాయి, ఉల్లిపాయ తొక్కులు ఇలా అన్నీ ఉన్నాయండి. వీటన్నిటిని కూడా వేసేస్తున్నాను. గుడ్డు పెంకులు వేసేటప్పుడు మాత్రం ఇలా క్రష్ చేసి వేడి నలిపినట్లుగా చేసి వేసుకుంటే త్వరగా మనకి కలిసిపోతాయి. గుడ్డు పెంకుల్లో మంచి కాల్షియం అండి, మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియం అందుతుంది. ఓకే అండి. ఇంక ఇలా అన్నీ కూడా కూరగాయ తొక్కులన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇంక ఈ ఉల్లి పొట్టు కూడా వేసేస్తున్నాను. వేసేసి దీని మీద మళ్ళీ మట్టిని అయితే కవర్ చేస్తున్నాను. ఇలాగ లేయర్ బై లేయర్ మనం కానీ పాట్ని ఫిల్ చేసుకున్నామంటే మనకి పాట్ అనేది హెవీగా లేకుండా ఉంటుంది. అలాగే మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు కూడా చక్కగా అందుతాయి అన్నమాట. ఇంకా ఈ కిచెన్ వేస్ట్ అంతా కూడా కనిపించకుండా మట్టిని అంతా వేసేసుకున్న తర్వాత మళ్ళీ అవి తీసాం చూడండి మనం క్యారెట్, ఆ క్యారెట్ ఆకులను కూడా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అవి ఇంకెలాగో యూజ్ అవ్వవు కదా మనకి అని చెప్పేసి ఇంకా ఆ క్యారెట్లు తీసేసాం కదా, ఆ దుంపతో పాటు ఇంకా ఆకులను కూడా వేసేసి మళ్ళీ వాటి మీద కూడా మట్టిని అయితే వేసేస్తున్నాను. ఇలాగ మనం పాట్ని రెడీ చేసుకున్నామంటే మనకి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు అందుతాయి. అలాగే తక్కువ మట్టి కూడా పడుతుందండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను వీడియో కూడా చేశాను, తక్కువ మట్టితోటి ఏ విధంగా పూల కుండీలని రెడీ చేసుకోవాలని ఆ వీడియో కూడా ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోనికి వెళ్ళి సెర్చ్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఓకే అండి. ఇంక ఈ విధంగా మట్టిని అయితే ఫిల్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఫిల్ చేయట్లేదండి, ఒక హాఫ్ బకెట్ వరకు అయితే ఫిల్ చేస్తున్నాను. మనం మొక్క నాటిన తర్వాత వాటర్ పోసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే వర్షం ఏదైనా పడినప్పుడు కూడా ఫుల్గా మట్టి నింపామనుకోండి, మట్టి అంతా కూడా బయటకు కారు వచ్చేస్తుంది. ఇలాగ సగానికి నింపుకున్నామంటే చక్కగా మనం వాటరింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలాగ మట్టితో అయితే బకెట్ని అయితే ఇలా ఫిల్ చేశానండి. చూసారా ఎంత మట్టి అయితే మనకి ఇంకా మిగిలిపోయిందో. ఇంక ఈ మట్టి అంతా కూడా కనీసం ఇంకా రెండు మూడు బకెట్లకైతే వస్తుందండి. తొట్లుకైనా కానీ నాలుగు తొట్లకైతే వస్తుందన్నమాట. ఇంక ఇట్లాగా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము వంకాయ మొక్కల్ని తీసుకొచ్చి అయితే నాటుకుందామండి. చూడండి ఎంత మట్టి సేవ్ అయిందో. ఇట్లాగా మనము కిచెన్ వేస్ట్ని కలిపి అలాగే ఎండాకులు కూడా వేసుకోవచ్చు, గార్డెన్ వేస్ట్ కూడా అలా వేసి ఫిల్ చేసుకున్నామంటే మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి. అలాగే మనకి మట్టి కూడా తక్కువగా అయితే పడుతుంది. ఓకే అండి. ఇంక ఇప్పుడైతే మనం వంకాయ మొక్కలను అయితే తీసుకొద్దాము. పెద్దగా ఉన్న మొక్కలను అయితే తీయట్లేదండి. ఇంక అసలు మొక్కల కన్నా చూడండి, అసలు కన్నా వడ్డీ ఎక్కువ అన్నట్టు అసలు మొక్కల కన్నా పిచ్చి మొక్కలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి, గడ్డి పిచ్చి మొక్కలన్నీ. ఇంకా పెరిగినటువంటి గడ్డి మొక్కలను అయితే పీకేసి ఇప్పుడు వంకాయ మొక్కలను అయితే తీస్తున్నానండి. చిన్నగా ఉన్నటువంటి వంకాయ మొక్కలను అయితే తీస్తున్నాను. ఒక మొక్క తీసాను. పెద్దగా పువ్వులు ఉన్నటువంటి మొక్కలను అయితే తీయట్లేదండి, ఇంకా అవి డిస్టర్బ్ అవుతాయి అనేసి చిన్న చిన్నగా ఉన్న మొక్కలను అయితే చూస్తున్నాను. మొదట్లోనికి చూసి చిన్న చిన్నగా ఉన్న మొక్కల్ని తీస్తున్నానండి. ఒక నాలుగు మొక్కలైతే ఉన్నాయి. నాలుగు మొక్కలను కూడా జాగ్రత్తగా తీస్తున్నాను. మళ్ళీ వేర్లు తెగిపోతే మనకి బ్రతవు కదా అని చెప్పేసి చిన్నగా చూడండి వేర్లు ఎంత గుబురుగా ఉన్నాయో. మనం ఎలా పడితే అలా లాగేసామనుకోండి ఆ వేర్లు ఊడొచ్చాయంటే ఇంకా మొక్క అనేది మనకి బ్రతకదనమాట. ఇంకా చూసేసి ఒక నాలుగు మొక్కలు అయితే వచ్చాయండి, విల్ల మొక్కలు. పెద్దగా పూతబడిన మొక్కలనైతే అలాగే ఉంచేసాను. ఆ బకెట్లో ఒక మూడు నాలుగు మొక్కలు అయితే ఉంచేసి ఈ చిన్న పిల్ల మొక్కలు నాలుగు అయితే తీసాను.
ఇంకా చూస్తే ఇంకేం లేవండి. పక్కన చూడండి శంకుపూల చెట్టు ఒకటి విత్తనం పడి మొలిచిందనమాట. ఓకే అండి. ఇంక ఈ నాలుగు మొక్కలనైతే అలా ఉంచేస్తున్నాను. వాటికి పూలు కూడా వస్తున్నాయి. ఇంక వీటిలో నుంచి ఒక మొక్కనైతే తీసి ఇక్కడ ఒక పాట్ ఆల్రెడీ ఖాళీగా ఉందండి. ఇందులో కాకర మొక్క నాటితే అది ఎందుకో ఎండిపోయింది. ఇంకా ఎండిపోయింది కదా అని చెప్పేసి మొత్తం అంతా నీట్గా చేసేసి కొంచెం వాటర్ పోయగానే చూడండి మట్టి ఎలాగ నానిపోయిందో. ఇప్పుడు ఇందులోనికి ఒక వంకాయ మొక్కనైతే నాటేస్తున్నాను. ఈ మొక్క ఇవి వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో వీటిని రీప్లాంటింగ్ అయితే చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మొక్కల్ని మాత్రం రీప్లాంటింగ్ చేయాలి అన్నప్పుడు చక్కగా ఈవినింగ్ టైంలోనే మనం రీప్లాంటింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, మొక్క నాటగానే అంటే ఒక ప్రదేశం నుంచి మనం ఇంకో తోటలోకి తీసుకొచ్చాం కాబట్టి దానికి అంతా కొత్తగా ఉంటుంది. మార్నింగ్ టైంలో నాటితే ఎండ అనేది పడుతుంది కదా, ఇప్పుడు కష్టమవుతుందండి మొక్కలకి. అలాగే ఈవినింగ్ టైంలో నాటామనుకోండి ఎండ అనేది ఉండదు, సాయంత్రం పూట వాతావరణం చల్లగా ఉంటుంది కదా, కొంచెం మొక్క అనేది తొందరగా నాటుకుంటుంది. ఓకే అండి. ఇంక ఈ టబ్ టబ్లోనికి ఒకటి నాటేసిన తర్వాత పాట్లోనికి కొన్ని వాటర్ అయితే పోసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ టమాటా మొక్క దగ్గర కూడా నాటదామని చూస్తే మొత్తం అంతా కూడా కిచెన్ వేస్టే ఉందండి. అడుగున ఎక్కడో ఉంది మట్టి మొత్తం చూడండి, కిచెన్ వేస్ట్ అంతా కూడా కుళ్ళిపోయి మనకి కంపోస్ట్గా రెడీ అవుతుంది. ఇంకెంత చూసినా కానీ అడుగున ఎక్కడో ఉంది మట్టి. ఇంకా సరే కదా అని చెప్పేసి మనం ఇప్పుడు ఆ బకెట్లోంచి తీసాను చూడండి మట్టిని. ఇంకా మట్టిని అయితే కొంచెం తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఇందులోనికి ఒక మొక్క నాడదామని ఇంకా మట్టి వేసేసి నాటొచ్చు అని చెప్పేసి మనము ఇందాక క్యారెట్లు బకెట్లోంచి మట్టి కింద వేసాం కదా, ఇంకా అక్కడ నుంచి కొంచెం మట్టిని అయితే తీసుకొచ్చేసి ఇంకా వంకాయ మొక్కనైతే నాటుకుందామని ఇక రెండు గుప్పెళ్ళంతా ఎర్రమట్టిని అయితే తీసుకొస్తున్నానండి. ఇంక ఈ మట్టి ఆ బకెట్లోనికి అయితే వేసేసి ఆ వంకాయ మొక్కనైతే నాటుకుందాం. ఇంక ఇలాగైతే గార్డెన్ పని చిన్నగా చేసుకుంటూ ఉంటానండి. మొక్కలంటే మనకి ఎంత ఇష్టమున్నా కానీ వాటిని సరైన పద్ధతిలో పెంచుకోకపోతే అవి మనకి గ్రో అవ్వనమాట. ఓకే అండి. ఇంకా కొంచెం ఒక మొక్క అనేది తీసుకుని మట్టి వేసేసి అందులోనికైతే ఇలాగ రీప్లాంటింగ్ చేస్తున్నాను. గార్డెన్ని మనము చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. ఎలుకలు అవి వస్తూ ఉంటాయి, అలాగే తెగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ని ఆర్గానిక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని స్ప్రే చేస్తూ ఉండాలి. ఇంక ఈ పాట్లోనికి ఈ బకెట్లోనికి అయితే నాటేసి కొన్ని వాటర్ని అయితే పోసేసానండి. ఇంకా రెండు మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఇంక ఈ రెండు మొక్కల్ని తీసుకెళ్ళి మనము క్యారెట్లు అవి తీసి పాట్ బకెట్ని అయితే రెడీ చేసాం కదా, అందులోనికైతే వేసి నాటేద్దామండి. ఈ రెండు మొక్కల్ని కూడా ఇందులోనికి నాటేస్తున్నాను. బకెట్ పెద్దగానే ఉంది కదా అని చెప్పేసి రెండింటిని నాటేసి వీటికి కూడా వీటికి కూడా కొన్ని వాటర్ని అయితే పోసేస్తున్నాను. ఓకే అండి. ఇంక ఈ విధంగా అయితే ఈ వంకాయ మొక్కలను అయితే రీప్లాంటింగ్ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిగిలిన మొక్కలన్నిటికి కూడా వాటర్ని పోద్దామనేసి ఆ వారం బియ్యం కడిగినటువంటి నీళ్ళన్నింటిని కూడా స్టోర్ చేసి పెట్టి తీసుకొచ్చానండి. చక్కగా పుల్లటి వాసన అయితే వస్తుంది. ఇవి ఫర్మెంటేషన్ అయితే అయ్యాయండి బాగా. చూడండి అడుగునంతా కూడా చేరి ఆ పిండి పదార్థం అనేది పైకి మాత్రం ఇట్లాగా ఉన్నాయి వాటరు. ఇంకా మనం ఇలా ఫర్మెంటేషన్ చేసినప్పుడు మాత్రం డైల్యూట్ చేసుకొని ఇవ్వాలండి, మొక్కలకి అలాగనే ఇవ్వకూడదు. అందుకని చెప్పేసి కొన్ని వాటర్ని అయితే తీసుకొని వాటిలోనికి డైల్యూట్ చేస్తున్నాను. ఇలా డైల్యూట్ చేసేసి అన్ని మొక్కలకి కొంచెం కొంచెంగా అయితే వాటర్ని అయితే ఇచ్చేసాను. ఓకే అండి. ఇంక ఇది ఇవాళ వీడియో. ఈ విధంగా అయితే టెర్రస్ మీద వంకాయ మొక్కలను అయితే రీప్లాంటింగ్ చేసి కొన్ని మెంతులను అయితే నాటాను. నెక్స్ట్ కారబంతి పూలను అయితే మనము హార్వెస్ట్ చేసుకుందామండి. ఒక రెండు రోజుల తర్వాత ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే నేను వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే ఉల్లి పొట్టును కూడా ఫర్మెంటేషన్ చేసిస్తానండి వాటర్లో సోక్ చేసి. అలాగే ఇక్కడ చూడండి సొర చెట్టు, అలాగే కుకుంబర్ చెట్టు అయితే నాటానండి. అదే కీర దోసకాయ అంటాం కదా, ఈ సొరకాయ చెట్టుకైతే చిన్నగా పిందులు అయితే పడ్డాయి. మరి ఇంత చెట్టుకే చిన్న పిందులు అయితే వచ్చి అవి నిలబడతాయో లేదో తెలియట్లేదండి. ఇంకా అలాగే కీర దోసకాయ చెట్టుకు కూడా చూడండి పూలు పడి చిన్న చిన్న పిందులు అనేవి వచ్చాయి. ఒక బకెట్లో రెండు విత్తనాలు పెట్టేశాను అనమాట. చిన్న మొక్కకే పూలు కాయలు వస్తున్నాయండి. మరి అవి గ్రో అవుతాయో లేదో చూడాలి. ఇంక ఇవ ఇలా అయితే వాటర్ని అయితే అన్ని మొక్కలకైతే ఇచ్చేసాను. మళ్ళీ రేపు వచ్చేసి నార్మల్ వాటర్ని అయితే ఇస్తాను. ఇలా వారానికి ఒకసారి ఒక ఫర్టిలైజర్ని అయితే నేను ఆర్గానిక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తుంటాను. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కోసం మీకు కనుక గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేసి ఫాలో అవుతుండండి. Thanks for watching.